ఇది ఎప్పుడు జరగదు. ఎవరికి ఎస్పీ పోస్టింగ్ పడితే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు.
వస్తుందా? వస్తుందా? ఎందుకు ఆ ఆక్రోశము? ఎందుకు ఆ కోపము? ఎవరి కోసం? ఎవరి కోసం?
ఎస్పీ చేశారు. పల్నాడు గురించి నేను చాలా విన్నాను, ఇక్కడ ఏమేం జరిగింది. నేను చాలా హ్యాపీగా హాలిడేలో ఉన్నాను. ఎప్పుడు ఎలక్షన్ ఇక్కడ జరుగు జరిగింది, ఆ రోజు నేను సెలవులో ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. అక్కడ నుంచి నాకు ఫోర్స్ఫుల్గా ఇక్కడ రావడం జరిగింది, నా ఇష్టం లేకుండా. చూడండి, పల్నాడు డిస్ట్రిక్ట్ ఎస్పీగా ఉండడానికి ఎవరికి ఇష్టం లేదు. ఈ పరిస్థితి ఉంది ఇక్కడ. ఇట్లా ఉండాలా? మీ డిస్ట్రిక్ట్కి రావడానికి ఆఫీసర్స్ ఇష్టపడట్లేదు. ఇట్లా ఉంటే ఎట్లా? అదర్ డిస్ట్రిక్ట్స్కి అందరికీ కావాలి. అందరూ ప్రకాశం ఎస్పీ ఉండడానికి అందరూ ఇష్టపడతారు, గుంటూరు ఎస్పీ ఉండడానికి అందరూ ఇష్టపడతారు, బాపట్ల ఎస్పీ ఉండడానికి ఇష్టపడతారు, పల్నాడు ఎస్పీ ఉండడానికి పడరు. ఎందుకు? Because ఇక్కడ ఇట్లాంటి సంఘటనలు జరిగినాయి. సో ఇది ఇది చూడండి, పల్నాడు పేరుది ఏమైంది ఇప్పుడు మొత్తం ఇండియాలో ఎలక్షన్ కమిషన్కి కూడా తెలుసు. దీని ముందు ఎప్పుడూ తెలిసేది కాదు. నేను చిన్నప్పుడు పుట్టాను, పెరిగాను, చదివాను, చాలా చాలా చదివాను. నేను పల్నాడు పేరు ఎప్పుడు వినలేదు. సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ చేసినప్పుడు కూడా నాకు పల్నాడు పేరు తెలియదు. సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపరేషన్లో మనం చాలా చదవాలి, చాలా నేర్చుకోవాలి, చాలా బుక్స్ చదవాలి, మొత్తం జాగ్రఫీ చదవాలి. బట్ పల్నాడు పేరు ఎప్పుడు రాలేదు. ఇప్పుడు పల్నాడు ఇండియా వైడ్ ఇంటర్నేషనల్లీ కూడా ఫేమస్ అయి ఉండొచ్చు. అందరూ అదర్ ఇతర దేశాల వాళ్ళు చూస్తున్నారు, ఇక్కడ ఇండియాలో ఇట్లా ఉందా, ఎలక్షన్ అంటే ఇట్లా కొట్లాడుతున్నారా, ఇట్లా ఎంత is this ఇదా ఇది మోడర్న్ ఇండియా ఇదే ఇది అడుగుతున్నారు అందరూ. మన నేషన్ పిక్చర్ కూడా ఖరాబ్ అయింది పల్నాడు వల్ల. పల్నాడులో ఏమేం జరిగింది దానివల్ల మన ఆంధ్రప్రదేశ్, మన పల్నాడు పేరు ఖరాబ్ అయింది, ఆంధ్రప్రదేశ్ పేరు ఖరాబ్ అయింది. దీని ముందు ఓన్లీ బీహార్ గురించి ఇట్లా చెప్పేది కదా. బీహార్లో నైన్టీన్ ఎయిటీస్లో ఇట్లా కొట్లాడేవాళ్ళు, వెస్ట్ బెంగాల్లో, అక్కడ ఏపీలో ఇట్లా జరిగేది కాదు. చాలా డిసిప్లిన్ ఉంటారు, చాలా మోడర్న్ ఉంటారు, ఇక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, మంచి రోడ్స్ ఉంటాయి, అందరికీ అన్నీ దొరుకుతాయి. అట్లా ఉండేది ఆంధ్రప్రదేశ్ పేరు పల్నాడు. ఇప్పుడు పల్నాడు వల్ల ఆంధ్రప్రదేశ్ పేరు ఖరాబ్ అయింది.
అండ్ మీకు ఏం వచ్చింది? మీరు అరెస్ట్ అయ్యారు, కొంతమంది నోటీస్ తీసుకున్నారు, చాలా మందికి దీని ముందు బాండ్ కూడా చేశారు. ఇప్పుడు బాండ్ బ్రీచ్ అయింది. ఇప్పుడు ఎంత ఒక లక్ష డబ్బు కడతారా? కట్టగలుగుతారా? లేదు కదా. సో మీకు ఒక రోజు మీరు ఏం ఒక ఏదో ఆలోచించి ఏం చేశారు, దానికి కాస్ట్ ఎంత ఉంది? వన్ ల్యాక్, టూ ల్యాక్. ఇంత రీచ్ ఉన్నారా మీరు? కొట్లాడటానికి డబ్బు ఇంత పే చేస్తారా? నా దగ్గర లేదు ఇంత డబ్బు, మీ దగ్గర ఉండొచ్చు. ఇవ్వండి మేడంకి, ఇవ్వండి మేడం నోటీస్ ఇచ్చారు మీ అందరికీ కదా, పే చేయండి. పే చేయకపోతే ఏముంటుంది? ఆమె అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తుంది, ఆమె చేయాలి. కలెక్టర్ గారి ఆర్డర్స్ ఉన్నాయి, ఎవరు ఎవరు డబ్బు కట్టకపోతే వాళ్ళు జైల్లో జైలుకి పోవాలి. అది కలెక్టర్ గారు ఆర్డర్స్, అది మన రూల్స్లో కూడా అట్లాంటివి ఉంది. జైలుకి పోతారా? డబ్బు కడతారా? జైలుకి పోతారా? దేనికోసం చేశారు మీరు ఇది? దేనికోసం చేశారు? ఎందుకు కొట్లాడారు? ఒక పార్టీ కోసం అంటే ఏంటి? అందరికీ ఒక పార్టీ ఇష్టం ఉంటుంది. మీ పని ఏముంది? దా ఆ పార్టీ కోసం ఓట్ చేయాలి అంతే. మీరు ఓటు వేయాలి, హోప్ చేయాలి, దాని తర్వాత కింద నా పార్టీ గెలుస్తుంది అంతే. కొట్లాడితే ఏం లాభం వచ్చింది? ఇప్పుడు ఎవరు గెలుస్తారు గెలుస్తారు, వాళ్ళు మీ దగ్గర వస్తారా? మీకు హెల్ప్ చేస్తారా? మీరు అనుకుంటున్నారు మేబీ హెల్ప్ చేస్తారు, తర్వాత ఎస్పీ మేడంకి ఫోన్ చేసి చెప్తారు వదిలేయండి మా వాళ్ళు. నేను ఎవరి మాట వినను. నా గురించి తెలుసా? ఇప్పుడు ఇప్పుడు తెలిసింది కదా, నేను ఎవరి మాట వినను, నేను ఎప్పుడు ఎక్స్క్యూజ్ చేయను. ఎవరు అరెస్ట్ అవ్వాలంటే అరెస్ట్ అవ్వాలి, ఎవరైనా చెప్తే నేను వదిలిపెట్టను. బై మిస్టేక్ నా పోలీస్ ఆఫీసర్ ఎక్కడ వదిలిపెడితే నేను వాళ్ళని వదిలిపెట్టను, వాళ్ళ మీద నేను యాక్షన్ తీసుకుంటాను నా పోలీస్ ఆఫీసర్ ఇట్లా చేస్తే. ఇప్పుడు ఇంత ఖరాబ్ పరిస్థితి అయింది పల్నాడులో, చిన్న పిల్లవాళ్ళు కూడా ఖరాబ్ అవుతున్నారు, చిన్న పిల్లవాళ్ళు కూడా కేసెస్లో వచ్చారు. ఇప్పుడు రీసెంట్ కేసెస్లో nineteen year old person, twenty year old అబ్బాయి యాక్చువల్లీ అక్కడ బయటే ఉంటారు, దీనిలో వచ్చారు, గొడవలో పడ్డాడు, ఇప్పుడు అతను కూడా జైలుకి పంపించారు. ఇప్పుడు ఒక సింగిల్ కేసు కూడా జరిగితే మనం రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తున్నాము. రౌడీ, మీరు రౌడీ అవుతారు, కొంతమంది అయ్యారు అనుకుంటున్నాను ఇక్కడ. రౌడీ అవ్వాలా మీకు? Rowdy number two sixty, rowdy number two sixty one అట్లా ఉంటుంది. ఒకసారి రౌడీ షీట్ ఓపెన్ అయితే ఎవరు క్లోజ్ చేయరు. ఎందుకు? ఇది ఎలక్షన్ కేస్.
ఇప్పుడు ఎన్ని రౌడీ షీట్ ఓపెన్ చేశాను, ఎవరి ఎవరి మీద రౌడీ షీట్ ఓపెన్ చేశాము, అవి అన్నీ మనం ఎలక్షన్ కమిషన్కు కూడా పంపించాము. దీని తర్వాత ఎవరికి ధైర్యం ఉండదు ఈ రౌడీ షీట్ క్లోజ్ చేయడానికి. At least ten fifteen years ఇప్పుడు రౌడీ ఉండాలి. రౌడీ షీట్ క్లోజ్ చేయడానికి కూడా ఒక పోలీస్ ఆఫీసర్కి చాలా ధైర్యం కావాలి. మళ్ళీ ఆ రౌడీ ఏదో జరిగి చేస్తే అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ బాధ్యత ఉంటుంది, అతను ఎట్లా క్లోజ్ చేశాడు. ఇప్పుడు కేసు నడుస్తుంది, కోర్టు చుట్టూ పక్కన కోర్టు చుట్టూ తిరగాలి, లాయర్కి ఎంత ఎంత డబ్బు పే చేయాలి. ఏం ఏం లాభం అయింది? అయిందా? ఏం బెనిఫిట్ అయిందా? లేదు కదా, నాశనం అవుతుంది అంతే. సో దేనికోసం చేశారు? ఎవరు గెలుస్తారు హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఎవరు ఊడిపోతారు వాళ్ళు వెళ్ళిపోతారు, ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళకి ఏం కష్టం ఉండదు. మీరు దేనికోసం ఇది అన్ని చేశారు నాకు తెలియదు. అన్నెసరీ ఏం ఇప్పుడు ఆ డబ్బు మీరు లాయర్కి ఇస్తారు, మేబీ మీరు మీ అబ్బాయి అమ్మాయి ఎడ్యుకేషన్ కోసం అది సంపాదించి ఉంటారు ఉండొచ్చు. ఇప్పుడు ఆ డబ్బు ఇక్కడ కట్టాలి కేసు నుంచి బయట రావడానికి. కొంతమందికి పాస్పోర్ట్ కావాలి, పాస్పోర్ట్ ఎవరు ఎవరు ఇప్పుడు కేసులో ఉంటే పాస్పోర్ట్ రాదు, కేసులో ఉంటే జాబ్ రాదు, పోలీస్ వెరిఫికేషన్ కూడా కావాలి అందరికీ. సో ఇట్లా అన్నీ చేస్తే ఓన్లీ మీకు నష్టమే, ఇట్లా చేయకండి. ఇప్పుడు ఏదైనా జరిగింది జరిగింది, I can understand whatever happened happened, I don't know మీరు ఇట్లా ఎందుకు చేశారు. బట్ ఇప్పుడు ఫోర్త్ నాడు కౌంటింగ్ జరుగుతుంది, రేపు ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ కూడా వస్తుంది. సో రేపు ఎగ్జిట్ పోల్ రిజల్ట్ వచ్చిన అప్పుడు ఎవరు బయట ఎక్కువ డిస్కషన్ చేసి తిరగకూడదు, మీరు ఇంట్లో కూర్చొని రిజల్ట్ చూడండి. దాని తర్వాత రేపు ఫైవ్ పిఎం నుంచి మనం షాప్స్ క్లోజ్ చేస్తున్నాము, ఎవరు బయట రాకూడదు. ఇక్కడ సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది. ఇంత ఇక్కడ ఇంత అరాచకంగా జరిగింది కాబట్టి ఇంత పెద్ద టైం, ఇంత లాంగ్ టైం మనం ఇది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాలి. అదర్వైజ్ ఇంత ఉండదు. రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్లో ఒక రోజు ఉంటుంది అంతే. పల్నాడులో థర్టీన్త్ ఫోర్టీన్త్ మే నుంచి నడుస్తుంది కొంత, because దానివల్ల చాలా మంది ఇన్నోసెంట్ పర్సన్ సఫర్ చేస్తున్నారు, మనం రిలాక్స్ చేసాము. బట్ ఇప్పుడు కూడా వన్ ఫార్టీ ఫోర్ ఉంది. చాలా మంది చిన్న చిన్న జాబ్స్ చేసేవాళ్ళు, చిన్న చిన్న ఐటమ్స్ అమ్ముకునే వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు.
దీనివల్ల ఇప్పుడు మనం రేపు నుంచి అది ఇంప్లిమెంట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు ఇప్పుడు మీ యాక్షన్స్ వల్ల చాలా మంది సఫర్ అవుతారు. జస్ట్ ఇమాజిన్ చేయండి, మీరు మీ యాక్టివిటీ వల్ల సొసైటీకి నాశనమే జరిగింది, ఏం ఏం పెద్దగా రాలేదు. నౌ ఫోర్త్కి రిజల్ట్ ఉంటుంది, ఎవరు బయట రాకూడదు, మీరు మీ ఇంట్లోనే కూర్చోవాలి. పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళు పిలిచి ఉంటే ఉంటే బైండ్ ఓవర్ కోసం ఆర్ వన్ ఫిఫ్టీ వన్ కోసం అప్పుడు పోలీస్ స్టేషన్ రావాలి. ఇక్కడ హ్యాపీగా కూర్చోవాలి, ఏం అన్నెసెసరీ గొడవ చేయకూడదు. బయట ఎక్కడ తిరిగితే కొడతారు పోలీస్, వాళ్ళకి ఆర్డర్స్ ఉంది, డిస్పర్స్ చేయాలి. Any illegal gathering police can lathi charge and disperse also, or మీకు అరెస్ట్ చేస్తారు, మీ మీద మళ్ళీ ఒక కేసు వస్తుంది, మళ్ళీ ఒక బైండ్ ఓవర్ బ్రీచ్ అవుతుంది. దాని తర్వాత ఎవరు జైలు జైల్లోనే ఉండాలి. ఇప్పుడు కూడా మన పల్నాడు జిల్లాలో అన్ని జైల్స్ కూడా ఫిల్ అయినాయి. ఇప్పుడు రాజమండ్రి పోవాలి, రాజమండ్రి పోతారా? సో దీనికోసం ఏం లాభం, దీనివల్ల మీకు ఏం లాభం లేదు. మీరు డిసిప్లిన్గా ఉండాలి, ప్రాపర్గా ఉండాలి. పల్నాడు పేరు మీ చేతిలో ఉంది. ఏదైనా చిన్న ఇన్సిడెంట్ మళ్ళీ జరిగితే ఇది మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది. అంటే because అన్ని ఫుల్ దేశం రా దేశ్ చూస్తుంది, మొత్తం మన ఇండియా వాళ్ళు అందరూ చూస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ జరుగుతుందా లేదా, జరుగుతుందా లేదా, ఇట్లా అయింది, ఎట్లా మీరు బెట్టింగ్ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారు, అట్లా మొత్తం కంట్రీ చూస్తున్నారు. మళ్ళీ పల్నాడు వాళ్ళు అట్లా చేస్తారా ఆర్ డీసెంట్గా ఉంటారా, ప్రాపర్గా ఉంటారా, ఖరాబ్ ఉంటారా? పల్నాడు వాళ్ళు ప్రాపర్గా ఉంటారు కదా, చూపించండి దేశంకి. ఇప్పుడు ఒకసారి జరిగింది అట్లా ఉంటుంది, మళ్ళీ జరిగితే పల్నాడు పేరు మొత్తం హండ్రెడ్ ఇయర్స్ కోసం ఖరాబ్ అవుతుంది, ఇది గ్యారంటీ. ఇప్పుడు పీస్ఫుల్గా జరిగితే ఏదో అన్-, అనుకోవచ్చు కి ఓకే ఏదో అట్లా సందర్భం వచ్చింది, ఏదో ఎక్కడ జరిగింది కాబట్టి ఒకసారి అట్లా జరిగింది. బట్ మళ్ళీ జరిగితే ఏం ఎక్స్క్యూజ్ ఉండదు. పల్నాడు పేరు ఖరాబ్ అవుతుంది, మన ఏపీ పేరు ఖరాబ్ అవుతుంది, మన ఇండియా పేరు ఖరాబ్ అవుతుంది, మీ పర్సనల్ ఫ్యూచర్ కూడా ఖరాబ్ అవుతుంది. చిన్న చిన్న తప్పు ఉంటే కూడా నేను ఎవరిని వదిలిపెట్టను. కేసు ఖచ్చితంగా కడతాము, జైలుకి పంపిస్తాము, రౌడీ షీట్ ఓపెన్ చేస్తాము, అన్నీ చేస్తాము. సో మీరు మాతో సహకరిస్తే పోలీస్ మీ సహాయం కోసం ఉంటుంది. మీరు మాకు ఇట్లా డిస్టర్బ్ చేస్తే పోలీస్ మీ మొత్తం లైఫ్ కూడా డిస్టర్బ్ చేస్తుంది, ఇది నా గ్యారంటీ. సో అది మీ ఇష్టం, మీకు ఎట్లా కావాలి మేము కూడా అట్లా అవుతాము. మీ గ్రీవెన్సెస్ ఉంటే, మీకు ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఎప్పుడైనా నా దగ్గర రావచ్చు, నేను అది సాల్వ్ చేస్తాను. లీగలీ నేను ఏమేం చేయవచ్చు నేను చేస్తాను. ప్రకాశంలో కూడా నేను అట్లానే చేశాను.
బట్ మీరు ఇట్లా డిస్టర్బ్ చేస్తే, పల్నాడు పేరు, పల్నాడులో law and order issues create చేస్తే, నేను ఇంత పెద్ద డిస్టర్బ్ చేస్తాను మీ అందరికీ, మీకు ప్రాబ్లం చాలా పెద్ద ప్రాబ్లం వస్తాయి. సేమ్ అది కూడా లీగలీ చేస్తాను నేను, ఏం ఇల్లీగల్ చేయను. సో మీరు అనుకోండి మీకు ఏం కావాలి, మీకు ఒక ఫ్రెండ్లీ పోలీస్ కావాలా ఆర్ ఇప్పుడు పోలీస్ ఎట్లా అయింది అట్లా పోలీస్ కావాలి, ఇప్పుడు గట్టిగా పోలీస్, అన్ఫ్రెండ్లీ పోలీస్ అట్లా కావాలి, మీ ఇష్టం. సో ఇప్పుడు నా రిక్వెస్ట్ ఇది ఉంది, మీరు రిక్వెస్ట్ అనుకోవచ్చు, వార్నింగ్ అనుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ మీరు అందరూ ఇప్పుడు మనకితో కోఆపరేట్ చేయాలి. ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ మీ ఎస్ఐ గారు, డిఎస్పి గారు, ఎంఆర్ఓ గారు ఇస్తారు, అది మీరు ఫాలో చేయాలి, ఖచ్చితంగా పాటించాలి. మీరు అది చేయకపోతే మళ్ళీ కేసు వస్తుంది. చెప్పండి, ప్రాపర్గా బిహేవ్ చేస్తారా? చేస్తారా? చేయండి, చేయాలి. మీ దగ్గర ఏం ఇంకా దారి లేదు, చేయాలి అంతే. సో ఇప్పుడు నేను ఇక్కడ సంతోషంగా రాలేదు. ఇక్కడ నా దాచపల్లిలో కూడా నా ఫస్ట్ టైం ఉంది, ఇంత ఖరాబ్ సందర్భంలో వచ్చాను. పల్నాడులో కూడా నా ఫస్ట్ టైం ఉంది. మీరు సరిగా చేస్తే, మన కౌంటింగ్ సరిగా జరిగితే నేను మళ్ళీ ఇక్కడ వస్తాను, మళ్ళీ ఒక మంచి మీటింగ్ పెడతాను. ఎవరు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి రివార్డ్ కూడా ఇస్తాను, అట్లా కూడా చేస్తాను. మీరు మార్చుకుంటే, మీ బిహేవియర్ సరిగా నడిపిస్తే, ఈ కౌంటింగ్ కౌంటింగ్ తర్వాత ఏమీ లేదు పర్మిషన్, బయటే మీరు హ్యాపీ ఉంటే ఇంట్లో ఎంజాయ్ చేయండి, ఇంటి బయటే రాకూడదు. ఎక్కడ ఈ కేక్ కటింగ్, పార్టీ ఆఫీస్ దగ్గర గ్యాదర్ అయ్యి అక్కడ కేక్ కటింగ్ చేయడం, తాగి గొడవ చేయడం, బండి కాల్చడం, అవి అన్నీ అలౌడ్ లేదు. ఎవరు కనపడితే కూడా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. సింపుల్. మీరు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ, ఇంకా మీరు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఊరు నుంచి వచ్చి ఉంటారు, అందరికీ స్ప్రెడ్ చేయండి. పోలీస్తో కోఆపరేట్ చేస్తే పోలీస్ will be fine. పోలీస్తో cooperate చేయకపోతే ఆల్రెడీ ఇప్పుడు వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్ కట్టడం జరిగింది టెన్ డేస్లో. ఆ టెన్ డేస్లో ట్వెల్వ్ హండ్రెడ్ పర్సన్స్ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ట్వెల్వ్ హండ్రెడ్. ఇంకా ఉంటే నేను త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ కూడా చేస్తాను. ఒక సిక్స్ మంత్స్లో కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అరెస్ట్ జరగదు అదర్ డిస్ట్రిక్ట్స్లో. ఇక్కడ ఒక సింగిల్ డిస్ట్రిక్ట్లో టెన్ డేస్లో ట్వెల్వ్ హండ్రెడ్ అరెస్ట్ జరిగింది. ఇంత ఖరాబ్ పరిస్థితి అయింది. వర్స్ట్ డిస్ట్రిక్ట్ ఆఫ్ ఏపీ అందరూ చెప్తున్నారు ఇది పల్నాడు. నా ఉద్దేశం ఉంది దట్ మనం పీస్ఫుల్గా ఇది జరిపించాలి అండ్ దాని తర్వాత పల్నాడుకి బెస్ట్ డిస్ట్రిక్ట్గా చేయాలి ఆంధ్రప్రదేశ్లో. అది నా టార్గెట్. అది ఓన్లీ అప్పుడే ఫుల్ఫిల్ అవుతుంది, మీరు అందరూ సహకరిస్తేనే ఫుల్ఫిల్ అవుతుంది, అదర్వైజ్ ఉండదు. సో మీరు సపోర్ట్ చేస్తారా? చెప్పండి గట్టిగా. చేయండి. మళ్ళీ వస్తాను, అప్పుడు హ్యాపీగా వస్తాను, మీ అందరితో హ్యాపీగా కలుస్తాను ఆ రోజు. Thank you.